Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో అసలు మీరు మీ relation గురించి ఏం తెలుసుకోవాలి అని చెప్పేసి యూనివర్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంది అనేది అయితే చూద్దాం. అంటే మనకి ఇప్పుడు మన లైఫ్లో relation మనకు చూసేదాన్ని బట్టి మనం ఒకలాగా ఇమాజిన్ చేసుకుంటుంటాము, మనకు తెలియనివి ఇంకా కొన్ని ఉండిండొచ్చు. అసలు ఫస్ట్ మీరు ప్రజెంటు మీ రిలేషన్లో ఏం చూడాలి, ఏం తెలుసుకోవాలి అని చెప్పేసి అనేది మనం ఎప్పుడైతే చూద్దాము. అంటే యూనివర్స్ మీకు చెప్తుంది మీకు రిలేషన్లో ఇలా ఉంది, ఇవి చూడాలి అని చెప్పేసి మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. సో దీనివల్ల మీకు మీ relation గురించి ఒక క్లారిటీ అయితే వస్తుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేద్దాము అని చెప్పి అనుకున్నాను. సో వీడియో అయితే కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. రెజినేట్ అయినవి తీసుకోండి, రెజినేట్ అవ్వనివి వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఈ వీడియో ఏంటి అని అంటే క్రష్ కోసం అయినా చూడొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా చూడొచ్చు, లేదనుకుంటే కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా చూడొచ్చు, మీ స్పౌస్ కోసం చూడొచ్చు, ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు అనమాట. అందరికీ రెజినేట్ అవుతాయి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. జస్ట్ ఏంటి అంటే మీ రిలేషన్లో మీరు ఏం తెలుసుకోవాలి అని చెప్పేసి మీకు యూనివర్స్ నుండి మెసేజెస్, that's it. So ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఈ వీడియో మీకు రెజినేట్ అవుతుంది. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను నా WhatsApp number, mail ID and Instagram ID అయితే ప్రొవైడ్ చేశాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. లేదో tarot కార్డ్ రీడింగే మేము నేర్చుకోవాలి అని చెప్పేసి అనుకున్నా కూడా మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను క్లాస్ డీటెయిల్స్ అన్నీ మీకు వాట్సాప్లో ఇన్ఫామ్ చేస్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. అసలు ఫస్ట్ మీ relation గురించి యూనివర్స్ మీరు ఏం తెలుసుకోవాలని చెప్పేసి చెప్తుంది అనేది అయితే చూద్దాము. సో యూనివర్స్ మెసేజెస్ ఏంటి, మీరు ఏం తెలుసుకోవాలి మీ relation గురించి అనేది అయితే చూద్దాము. అవి మీకు తెలిసి ఉండొచ్చు, కొన్ని మెసేజెస్ తెలిసి ఉండకపోవచ్చు. సో చూద్దాము అన్ని మెసేజెస్ అయితే మీరేం తెలుసుకోవాలి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ relation గురించి అనేది అయితే చూద్దాము. Okay, Queen of Swords, okay, Five of Cups, Hierophant, Ace of Cups, okay, the Empress, okay, Six of Cups. Okay, so ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ ఏంటో మీరు చూస్తున్నారు కదా. Queen of Swords, Five of Cups, Hierophant, Ace of Cups, Empress and Six of Cups. And bottom of the deck చూసారా, 10 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఏంటి అంటే మీ రిలేషన్స్లో ప్రీవియస్గా నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు మీ రిలేషన్లో చాలా సాడ్గా ఉన్నారు, మీ రిలేషన్లో సాటిస్ఫాక్షన్ అయితే మీకు లేదు అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే మీనింగ్ ఏంటి అని అంటే మేబీ మీ relation కొంచెం మంచిగా లేకపోవడం కానీ, ఇప్పుడు క్రష్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ప్రపోజ్ చేయాలా వద్దా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి ఇలా ఆలోచిస్తుండొచ్చు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఆబ్వియస్లీ ప్రీవియస్గా సిచ్యువేషన్స్ ఏవో మంచిగా లేకపోవడం వల్ల నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చూపించుండొచ్చు. And husband and wife relation కూడా మంచిగా లేదు అన్నట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. అంటే ఏంటి అంటే ఓవరాల్గా మీ రిలేషన్లో మీరు సాటిస్ఫాక్షన్ అనేది లేదు మీకు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే సంథింగ్ పాస్ట్లో ఏవో నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే జరిగాయి, అందుకే మీరు సరిగ్గా లేరు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. కాకపోతే మీరు ఇక్కడ ఏంటి అని అంటే పాస్ట్లో సిచ్యువేషన్స్ నెగిటివ్గా జరిగాయి, కానీ ప్రజెంట్ మీరు రిలేషన్ని మంచిగా చేసుకోవడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మీరు పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని ప్రజెంట్ని ఫ్యూచర్ని అయితే ప్రెడిక్షన్ అయితే చెయ్యకండి మీ రిలేషన్లో అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. అంటే ప్రజెంట్ సిచ్యువేషను మీకు బాగాలేదు, అదే పాస్ట్లో ఏమన్నా జరిగినాయి అని చెప్పేసి అనుకున్నా కూడా ఫ్యూచర్లో మీ రిలేషన్కి పాజిటివ్ హోప్ అయితే ఉంది అన్నట్టయితే ఇక్కడే యూనివర్స్ చూపిస్తుంది. అంటే కొంతమంది అంటారు లైక్ మా పర్సన్ థర్డ్ పార్టీ తోటి వెళ్తున్నారు, థర్డ్ పార్టీకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి. సో అది థర్డ్ పార్టీ అయినా కానివ్వండి, లేదు అని అనుకుంటే మీ ఇద్దరి మధ్యలో గొడవలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్ మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, ఫ్రెండ్స్ మాటలు విని దూరం పెట్టడం కానీ, లేదు అనుకుంటే కెరీర్ రిలేటెడ్ దూరం పెట్టడం కానీ, కెరీర్ గురించి ఫోకస్ చేస్తూ ఏవైనా కానివ్వండి, ప్రజెంట్ అయితే మీకు మీ పర్సన్కి మధ్య సిచ్యువేషన్స్ మంచిగా లేవు, ఆ relation మంచిగా లేదు అని అనుకుంటే మీకు దాన్ని బేస్ చేసుకొని మీ ఫ్యూచర్ని అయితే, మీ relation ఫ్యూచర్ని అయితే ప్రిడిక్ట్ చెయ్యకండి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఇక్కడ మీకు పాస్ట్లో సిచ్యువేషన్స్ మంచిగా జరగకపోయి ఉండొచ్చు, ఓకే నేను యాక్సెప్ట్ చేస్తాను, కానీ మీ పర్సన్ ఫ్యూచర్లో రియలైజ్ అవుతారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది నాకు. అంటే ఇన్ని రోజులు ఆ పర్సన్ ఏమన్నా వేరే వాళ్ళ మాటలు వినడము, వాటి వల్ల మిమ్మల్ని దూరం పెట్టడం ఇవన్నీ చేసి ఉంటే ఆ పర్సన్కి రియలైజేషన్ వస్తుంది అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. ఆ పర్సన్ నుండే కాదు మీకు కూడా రియలైజేషన్ వస్తుంది అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తున్నాయి కార్డ్స్. అంటే ఏంటి అంటే మీరు కూడా ఇన్ని రోజులు ఆ రిలేషన్కి ఆ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చి వాళ్ళ మీద ఓవర్ డిపెండెంట్ అయ్యి ఎమోషనల్గా వాళ్ళ లేకపోతే ఇంకా లైఫ్ లేదు అన్నట్టు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండింటే మాత్రం ఆ సిచ్యువేషన్లో నుంచి బయటికి వస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఓకే, ఆ పర్సన్ వస్తే నేను హ్యాపీగా ఉంటాను, ఆ పర్సన్ తోటి లైఫ్ ఉంటే హ్యాపీగా ఉంటాను అన్నట్టు పాజిటివ్గా థింక్ చేసేదైతే మీకు చూపిస్తుంది నాకు ఇక్కడ. అంటే ఏంటంటే మీ పర్సన్కి మీరు వాల్యూ ఇస్తారు, మీ కనెక్షన్ మీకు కావాలి, వద్దు అని చెప్పేసి అనుకోవట్లేదు. మీ కనెక్షన్ అయితే మీకు కావాలి, ఆ పర్సన్ మీకు కావాలి, ఆ పర్సన్ లైఫ్లో మీరు అయితే ఉండాలి. ఆ పర్సన్ వేరే వాళ్ళకంటే కూడా, అంటే థర్డ్ పార్టీ ఇన్ కేసు ఉంటే వాళ్ళకంటే కూడా మీకే ఎక్కువ వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉన్నారు. అంటే ఓవరాల్గా మీ పర్సన్ తోటి మీ relation మంచిగా అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. సో అదైతే అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే పాస్ట్ సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని ఫ్యూచర్ని అయితే ప్రిడిక్షన్ అయితే మీరు చెయ్యకండి అన్నట్టయితే ఇండికేట్ చేస్తుంది. ఎందుకు అని అంటే ఒక్కోసారి సిచ్యువేషన్ బాగాలేకపోవచ్చు, తర్వాత మా సిచ్యువేషన్ అనేది మంచిగా అవ్వచ్చు. ఇక్కడ మీనింగ్ ఏంటి అని అంటే మీరు మీ పర్సన్ ఇద్దరు రియలైజ్ అయ్యి ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు, నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు ప్రజెంట్ అయితే ఎంప్రెస్ సిచ్యువేషన్కి చేంజ్ అవ్వాలి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అంటే ఏంటి అని అంటే మీరు ఓన్లీ మీ relation గురించే బాధపడుతూ ఇలా రాలేదు మా పర్సను ఇలా అయితే అవ్వకండి, మీరు కొంచెం మీ మీద కూడా ఫోకస్ చేయండి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అంటే ఏంటి అని అంటే మీరు కొంచెం మీ మైండ్ సెట్ని చేంజ్ చేసుకొని మీ కెరీర్ మీద మీ మీద ఫోకస్ చేస్తే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. ఇదైతే మెసేజెస్ ప్రతి రీడింగ్లోనూ వస్తూనే ఉన్నాయి. మీ పర్సన్ గురించి అయితే మీరు ఆలోచించొద్దు ఎక్కువ అని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. ఆలోచించొద్దు అని అంటే ఆ పర్సన్ మర్చిపోమని కాదు నేను చెప్పేది, ఆ పర్సన్ వస్తారు అనే నమ్మకం పెట్టుకొని మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి చూడండి, మీరు ఎంతసేపున ఆ పర్సన్ని రిస్ట్రిక్ట్ చేయాలి, ఆ పర్సన్ నాతోనే ఉండాలి అని చెప్పేసి అలానే రిస్ట్రిక్ట్ చేస్తున్నారనుకోండి, ఆ పర్సన్కి విసిగిపోయి మీ నుండి దూరం అయిపోతారనమాట. అదే మీరు ఆ పర్సన్ వస్తారు అని చెప్పేసి పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్గా చేంజ్ అయ్యారనుకోండి, ఇప్పుడు ఒక పర్సన్కి, మీ పర్సన్ అనే కాదండి ఎవరికైనా కూడా కొంచెం ఫ్రీడమ్ అనేది అయితే కావాలి అని చెప్పేసి మనుషులందరూ అనుకుంటారు. మీరే కాదు, నేనే కాదు, మీ పర్సనే కాదు, ఎవరైనా కూడా మనుషులకి కొంచెం ఫ్రీడమ్ కావాలి అని చెప్పేసి ఉంటుంది. సో ఆ ఫ్రీడమ్ మీరు ఇవ్వకోకుండా 24 గంటలు మీతోటే ఉండాలి, మీతోటే మాట్లాడాలి, ఇంకేం చేయకూడదు, అట్లా వేరే వాళ్ళతోటి టైం ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా చేయకూడదు అని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ పెట్టినారు అని అంటే మీ పర్సన్ ఇంకా ఎక్కువ చేస్తారు. ఓకే, సో నేను మళ్ళీ మీ పర్సన్కి లిబర్టీ ఇవ్వండి, మీ పర్సన్ వదిలేసేయండి ఇలా అని చెప్పట్లేదు.
మీ పర్సను ఏంటి అని అంటే మీ సిచ్యువేషన్లో అంటే మీతో ట్రాప్ అయ్యారు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేసి మీకు దూరం అవ్వడం, మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ లైఫ్లో రావడం, ఇవన్నీ జరిగినాయి. అంటే మీరు తనకి కొంచెం ఫ్రీడమ్ ఇస్తూ కొంచెం మీతోటి ఉండాలి అని చెప్పేసి ఉండాలన్నమాట. సో న్యూట్రల్ ఎనర్జీని బ్యాలెన్స్ చేయాలి. మీరు అలా చేయకుండా ఎప్పుడు మీతోనే ఉండాలి, మీతోటే మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే మీ పర్సను మీతోటి ఏదో ట్రాప్ అయిపోవడము, స్ట్రక్ అయిపోయిన సిచ్యువేషన్లో ఉండడం, ఇలాంటివన్నీ ఫీల్ అయ్యారు. సో అందుకే మేబీ మీ ఇద్దరి మధ్యలో ఈ గ్యాప్ రావడానికైతే రీజన్ అదే అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీ పర్సన్ మెంటాలిటీని బేస్ చేసుకొని మీ బిహేవియర్ని అయితే కొంచెం వరకు చేంజ్ చేసుకోండి. ఓకే, సో మీ రిలేషన్లో ఏంటి అని అంటే ఒక న్యూ బిగినింగ్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో న్యూ బిగినింగ్ అయితే ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో పాజిటివ్గానే ఉంది, నెగిటివ్గా అయితే ఏం లేదు. బట్ ఏంటి అని అంటే మీరు పాస్ట్లో నెగిటివ్ జరిగింది కదా అని చెప్పేసి ప్రజెంట్లో కూడా నెగిటివ్ థాట్స్ అయితే పెట్టుకోకండి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, సిక్స్ ఆఫ్ కప్స్ తోటి మీ రిలేషన్లో సెలబ్రేషన్ కూడా ఉంది, హ్యాపీనెస్ ఉంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో పాజిటివిటీ అయితే ఉంది ఫ్యూచర్లో. సో అది మళ్ళీ చెప్తున్నాను, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ పాజిటివ్ అయితే ఉంది, కానీ ఆ పాజిటివ్ని పాజిటివ్గానే ఉంచుకోవాలా నెగిటివ్గా టర్న్ చేసుకోవాలా అనేది మీ బిహేవియర్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, సో ఇంకా చూద్దాము మీ కనెక్షన్ గురించి మీరేం తెలుసుకోవాలి అని చెప్పేసి. Okay, 9 of Pentacles, 2 of Swords, 5 of Swords. So నేను ఇక్కడ ఇందాక చెప్పాను కదా, మీరు మీ పర్సన్ని కొంచెం ఎక్కువ రిస్ట్రిక్ట్ చేయడం వల్ల ఆ పర్సన్ స్ట్రక్ అయిన ఫీలింగ్లో వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది, ఉండొచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ అదే చూపిస్తుంది అనమాట. ఏంటి అని అంటే ఇప్పుడు ఒక పర్సన్కి ఏంటి, మీ పర్సన్కి ఏంటి అంటే మీరు సరిగ్గా ట్రీట్ చేయనప్పుడు ఆ కొంచెం టైం చాలండి థర్డ్ పార్టీ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడానికి. ఎందుకనంటే ఎవరైనా కేరింగు కొంచెం చూపించినా చాలు మనుషులు అట్రాక్ట్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే అందరూ అని చెప్పలేదు నేను, కొంతమంది అలా అవుతారు. ఎందుకు అని అంటే అది వాళ్ళ నేచర్ కావచ్చు, లేదనుకుంటే వాళ్ళు పుట్టిన టైం బట్టి కావచ్చు, ఏవైనా కావచ్చు. ఆ పర్సన్స్ కొంచెం తొందరగా అట్రాక్ట్ అవ్వచ్చు. ఆ టైం చాలు మీకు థర్డ్ పార్టీ క్రియేట్ అవ్వడానికి. సో మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు.
ఎందుకు అని అంటే మీరు సరిగ్గా ట్రీట్ చేయకపోవడం తనని, అండ్ అట్లానే థర్డ్ పార్టీ కొంచెం కేరింగ్గా చూసుకోవడం. అంటే థర్డ్ పార్టీ ఏదో మంచిగా వాళ్ళు అన్నట్టయితే ఇక్కడ నేను చెప్పను. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎలా మంచిగా చెప్తారని చెప్పేసి కూడా అనొచ్చు కొంతమంది. నేను మంచా చెడా అని చెప్పేసి చెప్పట్లేదు, కానీ ఆ పర్సన్ మీ పర్సన్ మీద కొంచెం కేరింగ్ చూపించడం వల్ల మీ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అండ్ అంతేకాదు, థర్డ్ పార్టీ ఏంటి అని అంటే కొంచెం అట్రాక్టివ్గా కూడా ఉండడానికి రీజన్ ఉంది. అంటే చూడ్డానికైనా కానివ్వండి, ఆ పర్సన్ దగ్గర మనీ అయినా కానివ్వండి, ఏదైనా అంటే ఆ పర్సన్లో ఉన్న కేరింగ్, ఆ పర్సన్ కొంచెం కేరింగ్ చూపించిన మీ పర్సన్ మీద మీ పర్సన్ అట్రాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అలా జరిగింది, మీ పర్సన్ ఇప్పుడు కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే పాస్ట్లో ఎనర్జీ ఇదంతా, పాస్ట్లో అలా జరిగింది, మీ పర్సన్ మీకు దూరం అయితే పెరిగింది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, థర్డ్ పార్టీ మేబీ మీ ఫ్యామిలీ, I mean me person ఫ్యామిలీలో వాళ్ళైనా అయిన ఉండొచ్చు. ఎందుకంటే నాకు ఇక్కడ మనీ చూపిస్తుంది. అంటే ఫ్యామిలీలో వాళ్ళ మాట వినకపోతే ప్రాపర్టీ ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో అది కూడా నాకు చూపిస్తుంది. కన్ఫామ్గా రొమాంటిక్ relation అని చెప్పేసి నేను చెప్పలేను, ఫ్యామిలీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. So third party situation family అయ్యి ఉండొచ్చు. అంటే మీతోటి కొంచెం మంచిగా ఉంటే ఫ్యామిలీ వాళ్ళకి ప్రాపర్టీ ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ కూడా మేబీ బెనిఫిట్స్, మనీ బెనిఫిట్స్ పోగొట్టుకోవడం ఇవన్నీ ఎందుకు అన్నట్టు మీ పర్సన్ అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. ఓకే, సో ఇదేంటి అని అంటే మీ పర్సన్ దీనివల్లనే మిమ్మల్ని కొంచెం బీట్రే చేసినట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే బీట్రే అంటే వాళ్ళు ఏదో చెయ్యాలి అన్నట్టు చేసినట్టు కాదు, వాళ్ళకి ఉన్న బెనిఫిట్స్ పోతాయి అన్నట్టు ఆ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అంటే మీకు ఇవ్వాల్సిన వాల్యూ మీకు ఇవ్వలేదు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అదైతే మీరు తెలుసుకోవాలి. ఎందుకు అని అంటే ఫ్యామిలీ ఎక్కువ ఫోర్స్ చేసింది మీతోటి దూరం ఉండండి అని చెప్పేసి అంటే మీ పర్సన్ చేయాల్సి వచ్చింది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఎందుకు అని అంటే మనీ రిలేటెడ్ బెనిఫిట్స్ ఉండవు అని చెప్పేసి మీ పర్సన్కి అర్థమైంది. అంటే మనీ కావాలి ఆ పర్సన్కి, అంటే మనీ లేకపోతే ఎట్లా ఉంటాము అన్నట్టు ఈ పర్సన్ థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫ్యామిలీకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా అన్నట్టు కూడా థింక్ చేస్తున్నారు. సో ఇంకా చూద్దాము మీరేం తెలుసుకోవాలి మీ కనెక్షన్లో అనేసి. So the world, so okay, 8 of pentacles, Okay, hermit card. So ఇదేంటి అని అంటే the world card తోటి ఏం చెప్పొచ్చు మనం అంటే, మీ ఏమంటారు, మీ కనెక్షన్లో పాజిటివిటీ ఉంది కానీ కొంచెం టైం పడుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు కొంచెం కష్టపడాలి మీ రిలేషన్ని మంచిగా చేసుకోవడానికి అన్నట్టయితే నాకు యూనివర్స్ చెప్తుంది. అంటే ఏంటి అంటే నేను ఇందాక చెప్పాను కదా, మీ రిలేషన్లో ఫ్యూచర్లో పాజిటివిటీ ఉంది కానీ అది పాజిటివిటీగా ఉంచుకోవాలా నెగిటివ్గా టర్న్ చేసుకోవాలా అనేది మీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో అదే చెప్తున్నాను, మీకైతే పాజిటివ్గానే ఉంది relation, కాకపోతే కొంచెం టైం పడుతుంది అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఆలోపు మీరు మీ పర్సన్ ఇద్దరు కొంచెం హీల్ అవ్వాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే నేను చెప్పాను కదా, ఓన్లీ నెగిటివ్గా ఆలోచించినంత మాత్రాన ఏ సిచ్యువేషన్స్ నెగిటివ్గా అవ్వవు. మనం పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా మనకు ఫెయిత్ ఉంటేనే ఆ సిచ్యువేషన్స్ పాజిటివ్గా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇంకా చూద్దాము మీ relation గురించి మీరు ఏం తెలుసుకోవాలి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అని చెప్పేసి. Seven of Wands, High Priestess, okay, Page of Cups. Okay, ఇందాక ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ పేజ్ ఆఫ్ కప్స్. అండ్ ఇంకొకటి bottom of the deck magician వచ్చింది చూడండి. సో మెజిషియన్ ఏంటి అని అంటే ఏదైనా చేయగలరు ఎనర్జీ. నేను ఇందాక చెప్పాను కదా, మీ relation అయితే పాజిటివ్గా ఉంది, మీరు కొంచెం కష్టపడాలి అని చెప్పేసి. మీరు గివప్ చేయకూడదండి, ఈ రిలేషన్లో గివప్ చేయకూడదు. ఓకే, ఈ రిలేషన్లో మీరు గివప్ చేయకుండా మీ పర్సన్ కావాలి అని చెప్పేసి స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకొని ఉన్నారు అని అంటే ఈ relation పాజిటివ్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అంటే ఇన్ని రోజులు మేము ఆ పర్సన్ మీద ఎఫర్ట్స్ పెట్టాము, ఆ పర్సన్ ఇంకా చేంజ్ అవ్వరు, ఇంతే ఉంటారు అని చెప్పేసి మీరు గివప్ చేయకూడదు అన్నట్టయితే చెప్తుంది. ఎందుకనంటే మీ పర్సను నియర్ ఫ్యూచర్లో చేంజ్ అవ్వడానికైతే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఓకే, ఎందుకు అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా పాజిటివ్గా చూస్తున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఎమోషనల్ ఆఫర్ అనమాట. సో అందుకే మీరైతే పాజిటివ్గా ఉండాలి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది మీకు. అంటే గివప్ చేయకూడదు మీరు ఈ రిలేషన్లో అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో గివప్ అయితే చెయ్యకండి, కొంచెం ఆబ్స్టికల్స్ అయితే వస్తాయి, స్మూత్గా relation ఉంటుంది అని చెప్పేసి అయితే నేను చెప్పను. మీకు రీయూనియన్ అవ్వాలి లేదు అని అనుకుంటే మీ సిచ్యువేషన్ మంచిగా అవ్వాలి రిలేషన్లో అని అంటే అది ఎవరికైనా కానివ్వండి, నో కాంటాక్ట్ వాళ్ళకైతే రీయూనియన్, లేదు హస్బెండ్ అండ్ వైఫ్ కోసం చూస్తున్నారు అని అంటే వాళ్ళకు కూడా మీ పర్సన్ తోటి మీ కనెక్షన్ మంచిగా అవ్వాలి అంటే కొన్ని స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయాల్సిందే.
స్ట్రగుల్స్ లేకుండా స్మూత్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుందని అయితే నేను చెప్పను. ఎందుకంటే నాకు ఇక్కడ స్ట్రగుల్స్ చూపిస్తున్నాయి మీ కనెక్షన్లో. సో మీరు గివప్ చేయకుండా ఉంటే మాత్రం పాజిటివ్గా అయితే టర్న్ అవుతాయి అనేది మాత్రం నేను చెప్పగలను. Okay, Ace of Pentacles again new beginning గురించే చూపిస్తుంది చూడండి. స్టార్ కార్డు పాజిటివ్ హోప్ అయితే పెట్టుకోవాలి అని చెప్పేసి చూపిస్తుంది. నేను ఇందాకటి నుంచి అదే చెప్తున్నాను కదా, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి. సో ఇక్కడ మళ్ళీ అగైన్ అదే ఎనర్జీసే చూపిస్తున్నాయి చూడండి. స్టార్ కార్డు తోటి పాజిటివ్ హోప్ అయితే పెట్టుకోండి, ఒక న్యూ బిగినింగ్ అయితే వస్తుంది, అది కూడా మీకు స్టేబుల్ న్యూ బిగినింగ్ అని చెప్పేసి చెప్తుంది. న్యూ బిగినింగ్ అంటే మీ రిలేషన్లో ఒక స్టేబుల్ ఆఫర్ అనేది వస్తుంది మీ పర్సన్ నుండి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇదేంటి అని అంటే Knight of Cups stable offer గురించి అయితే ఇండికేట్ చేస్తుంది. సో స్టేబుల్ ఆఫర్ అయితే వస్తుంది మీ పర్సన్ నుండి మీకు, కానీ మీరు పాజిటివ్గా ఉండాలి, ఒక హోప్ తోటి, పాజిటివ్ హోప్ తోటి ఉండాలి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఎందుకు అని అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తేనే అవతల పర్సన్లో చేంజెస్ అనేవి అయితే వస్తాయండి. అది యూనివర్స్ లా. ఓకే, సో పాజిటివ్గా ఉండండి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. మీకు స్టేబుల్ ఆఫర్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, పేజ్ ఆఫ్ కప్స్ ఒక new beginning, emotional new beginning. ఈ నైట్ ఆఫ్ కప్స్ తోటి ఏంటి అంటే ఎమోషనల్గా ఆఫర్ స్టేబుల్గా వస్తుంది అన్నట్టు. అంటే మీ పర్సన్ నుండి కమిట్మెంట్ రావడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరగచ్చు. అండ్ స్పౌస్ కోసం చూస్తున్న వాళ్ళు ఏంటి అని అంటే ఒక మీ రిలేషన్లో ఒక స్ట్రాంగ్ కనెక్షన్ అనేది అయితే బిల్డ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది నాకు. Page of Swords, okay, Ace of Swords, Four of Wands. Okay, చాలా చాలా positive card. Bottom of the deck Wheel of Fortune, పాజిటివ్గా టర్న్ అవ్వబోతుంది మీ కనెక్షన్ అనేది అయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా కమిట్మెంట్ అని చెప్పేసి. సో అది మ్యారేజ్ కమిట్మెంట్, ఎంగేజ్మెంట్ కమిట్మెంట్ అది కూడా అవ్వచ్చు. సో అన్ని న్యూ బిగినింగ్సే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ క్లారిటీగా డెసిషన్ అయితే తీసుకుంటారు మీ సైడ్ అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే కాదు, మీ పర్సన్కి సమ్ డివైన్ అయితే ఏవో సిగ్నల్స్, సైన్స్ కూడా ఇస్తూ ఉందన్నమాట మీ కనెక్షన్ కోసం అన్నట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఫోర్ ఆఫ్ వాండ్స్ కార్డ్ ఏంటంటే మ్యారేజ్ని ఇండికేట్ చేస్తుంది. ఇప్పటివరకు మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఎవరన్నా ఉంటే మ్యారేజ్ మీ ఇద్దరికి పాసిబుల్ అవుతుంది అని అనుకుంటే మాత్రం మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఫ్యామిలీని బిల్డ్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టు యూనివర్స్ చెప్తుంది. ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి అయితే మీ లైఫ్లో ఒక ఫ్యామిలీ అంటే కిడ్స్ ప్లాన్ చేసుకోవడం, మీ ఫ్యామిలీ తోటి మంచిగా టైం స్పెండ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటి అంటే మీ కనెక్షన్లో పాజిటివ్ అనేది ఫ్యూచర్లో వస్తుంది, పాజిటివిటీ వస్తుంది అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది.
మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే గివప్ చేయకుండా మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటూ మీ పర్సన్ని వస్తారు అనే పాజిటివ్ తోటి ఉండాలన్నమాట. Three of Pentacles, okay. Four of Pentacles, Knight of Wands, okay, nice. And bottom of the deck Ten of Wands వచ్చింది. ఏంటంటే మీరు ఈ బర్డెన్ సిచ్యువేషన్ నుంచి కొంచెం బయటికి రండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. అంటే ఇప్పటివరకు జరిగిన సిచ్యువేషన్స్ వల్ల మీరు కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు, స్ట్రెస్ఫుల్గా ఎగ్జాస్ట్ అయినట్టు చూపిస్తుంది మీరు. సో ఆ సిచ్యువేషన్ నుంచి మీరు కొంచెం బయటికి రండి, బయటికి వచ్చి రియాలిటీని చూడండి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి రండి అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ ఏంటంటే త్రీ ఆఫ్ పెంటకిల్స్ తోటి మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మీ రిలేషన్లో పాజిటివిటీని అయితే తీసుకురావడానికైతే ఛాన్సెస్ ఉంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే కొంతమందికి ఏంటి అని అంటే మా పర్సన్ మమ్మల్ని బ్లాక్ చేశారు, మా పర్సన్ మాతోటి మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటి అని అంటే మీరు ఒక థర్డ్ పర్సన్ హెల్ప్ తీసుకొని మీ రిలేషన్ని పాజిటివ్గా టర్న్ చేసుకోవచ్చు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటకిల్స్ ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్ మీతోటి మాట్లాడకపోతే వేరే వాళ్ళ హెల్ప్, ఎవరో ఒకరు హెల్ప్ తీసుకొని మీ కనెక్షన్ని పాజిటివ్గా టర్న్ చేసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటకిల్స్ ఎనర్జీ ఉంది కదా, ఏంటి అంటే మీరు ఇందాక నుంచి చెప్పాను కదా మీ పర్సన్ని ఏదో స్ట్రక్ అయిన ఫీలింగ్ వచ్చేలాగా చెయ్యకండి అని చెప్పేసి. సో ఇక్కడ చూసారా అతను పెంటకిల్ని ఎంత గట్టిగా పట్టుకొని ఉన్నారో. అంటే ఏంటి అని అంటే ఇలాంటి పొసెసివ్నెస్, ఈ జెలసీ ఫీలింగ్ ఇలాంటివన్నీ పెట్టుకోకండి అని చెప్పేసి. ఈ కార్డ్ ఏంటంటే ఓవర్ పొసెసివ్నెస్ అనమాట. అలా అయితే ఉండకండి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. అండ్ అంతేకాదు మీ పర్సన్ మీకోసం ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి అయితే వస్తున్నారు, చాలా తొందరగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే యూనివర్స్ చూపిస్తుంది. అంటే ఏంటి అంటే ఓవరాల్గా కొంతమందికి తొందరలో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో పాజిటివ్గా ఉండండి, మీ కనెక్షన్ అయితే పాజిటివ్గా టర్న్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. సో యూనివర్స్ అయితే మీ కనెక్షన్ గురించి అయితే అన్ని పాజిటివ్ మెసేజెస్ ఇచ్చింది. ఏంటి అని అంటే ఇక్కడ మెయిన్ థింగ్ మీరు కొంచెం చేంజ్ అవ్వాలి అంతే. నెగిటివిటీలో నుంచి మీరు బయటికి రావాలి అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. ఎందుకు అని అంటే మీలో నెగిటివిటీ ఉంది అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. మీలో నెగిటివిటీ అన్నాను అంటే మీరు మళ్ళీ బ్యాడ్ పర్సన్ అన్నట్టు కాదు, ప్రీవియస్గా జరిగిన సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని మీరు నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్నారు. ఇంకా ఈ relation వర్కౌట్ అవ్వదు, ఈ పర్సన్ తోటి అవ్వదు, చెయ్యదు, ఇలా నెగిటివిటీ నుంచి అయితే బయటికి రావాలి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది అంతే.
సో గైడెన్స్ అయితే చూద్దాము ఒరాకిల్ డెక్ నుండి. యూనివర్స్ అయితే మీకు ఈ మెసేజెస్ అన్నీ ఇచ్చింది కదా. సో ఇప్పుడు మీకు పర్టికులర్గా ఒరాకిల్ డెక్ నుంచి ఏం గైడెన్స్ ఉంది అంటే మీరేం చేయాలి ప్రజెంట్ అని చెప్పేసి అయితే చూద్దాము. ఓకే, సో ఇవి రెండు వచ్చాయి. Expect powerful change, ఇందాక చెప్పాను కదా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది మధ్యలో అని చెప్పేసి. సో పవర్ఫుల్ చేంజెస్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. Look at the bigger picture. నేను ఇందాక చెప్పాను కదా పాజిటివ్గా ఉండండి పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి. సో అదే చెప్తుంది అనమాట యూనివర్స్. సో పాజిటివ్గా ఉండండి అండ్ మీరు డ్రీమ్స్ అయితే కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టయితే ఇక్కడ చెప్తుంది. అండ్ అంతేకాదు have faith in your dreams. So again చూడండి సేమ్ అన్నీ అలాంటి కార్డ్సే వచ్చాయి కదా. కార్డ్స్కి కార్డ్స్కి కనెక్షన్ చూడండి ఎలా ఉందో. మీరు ఫెయిత్ పెట్టుకోండి అని చెప్పేసి నేను స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను కదా, నమ్మకం పెట్టుకోండి నమ్మకం పెట్టుకోండి అని చెప్పేసి. ఇక్కడ bottom of the deck communication is key అని చెప్పేసి వచ్చింది. ఇక్కడ చూడండి you and your loved ones are safe అంటే ఏంటి అంటే డివైన్ ప్రొటెక్షన్ అయితే ఉంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే నేను ఇందాక చెప్పాను కదా త్రీ ఆఫ్ పెంటకిల్ ఎనర్జీ తోటి మీరు ఆఫ్ ఇన్ కేస్ మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు అంటే వేరే వాళ్ళతోనైనా కూడా మాట్లాడించండి. ఓవరాల్గా కమ్యూనికేషన్ అనేది మీ సక్సెస్కి కీ అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇస్తుంది. ఓకే, సో చూసారు కదా మీ relation గురించి మీకు ఏమైనా తెలియని ఉంటే తెలుసుకున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఫ్యూచర్ గురించి కూడా అంటే మీ relation యొక్క ఫ్యూచర్ గురించి కూడా అయితే నేను ఇందులో చెప్పాను. సో that మీకు ఒక గైడెన్స్ అనేది వచ్చింది, దాన్ని బేస్ చేసుకొని మీరు ఏం చేయాలి అని చెప్పేసి కూడా ఇక్కడ ఆటోమేటిక్గా మీకు గైడెన్స్ అయితే వచ్చింది. సో వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.